జూన్ మాసంలో పుట్లూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఏ కొండాపురం దగ్గర ఉన్నటువంటి BHEL wind power plant నందు దొంగతనం జరిగిందని చెప్పేసి జూన్ 7న మనకు ఒక కేసు రిపోర్ట్ కావడం జరిగింది. దాని విషయంలో ఎస్పీ గారి ఆదేశాల మేరకు డిఎస్పీ గారి ఆధ్వర్యంన టీమ్స్ ఫామ్ చేసి గట్టిగా ప్రయత్నం చేసి ఈరోజు అనుమానాస్పదంగా అదే కంకర మిషన్ దగ్గర ఉన్నటువంటి నలుగురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. ఆ నలుగురు ఒకరు శివయ్య, ఒకరు హరికృష్ణ, ఒకరు చంద్రశేఖరు మరియు అజయ్. వీళ్ళందరూ కూడా ఇంతకుముందు జూన్ మాసంలో చేసిన దొంగతనంలో ఆ BHEL company నుంచి దొంగిలించినటువంటి వస్తువులు ఏదైతే ఉన్నాయో ఐరన్, స్టీలు మరియు కాపరు మరియు మోటార్స్, ప్యానల్స్ ఇవన్నీ కూడా తీసుకుపోయి అమ్ముకోగా వచ్చిన డబ్బు పంచుకొని ఈరోజు మార్నింగ్ మన ఇక్కడ దొంగతనానికి మళ్ళీ ఒకసారి అందరం కలిసాం కదా నలుగురం, ఒకసారి మళ్ళీ ఒకసారి చేద్దాం పదా అని చెప్పేసి రావడం జరిగింది. వీళ్ళను సుమారు 2:30 గంటలప్పుడు అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి ఆ దొంగిలించిన వస్తువును అమ్మగా వచ్చిన అమౌంట్ 37 లక్షల
3,47,200.
3,47,200 రూపాయలను మరియు ఆటోను, తర్వాత గ్యాస్ సిలిండరు, గ్యాస్ కట్టర్లను కూడా సీజ్ చేయడం జరిగింది. చేసి అరెస్ట్ చేసి తీసుకున్నాం.